Sorry ass DJ.
ఈరోజు ఎట్లన్నా కానీ ఇంత డబ్బులు ఇప్పించుకునే పోలరా. ఇంకా కొంచెం పని కానీ చేస్తే ఈ పిసినా కొడుకు పని చేపించుకుంటే డబ్బులు ఇదా. ఈరోజు కొంచెం చేసేసి పోదాం గొడవ డబ్బులకి. ఫస్ట్ డబ్బులు ఇప్పించుకునే నేను అంటే ముందే చూస్తున్నా పని జరగదు, లేకపోతే పని జరగదా.
ఏరా అవసరమే?
సార్ 100 రూపాయలు డబ్బులు కావాలి సార్.
సాయంత్రం ఇస్తాను పోరా. ఈ టైం కాకుండా టైంలో వచ్చి డబ్బులు అడిగితే నేను ఎక్కడ పోను?
లేదు సార్, ఫోన్ చేసింది ఇంట్లో వల్ల ఎక్కడికో హాస్పిటల్కి పోవాలంట.
ఏమైందంట?
ఏందో సన్న ఫస్ట్ దానికి తీసుకోపోవాలంటే ఇంట్లో పిల్లలకి 100 రూపాయలు కావాలంటున్నారంట.
సాయంత్రం ఇస్తాను పోరా.
ఇప్పుడు పోయి ఇచ్చేసి అట్లా వస్తాను సార్, పని ఇంకా ఉంది, నేను వస్తాను మళ్ళీ వచ్చి ఉండే పని అంతా చేసి పోతాను. ఇప్పుడు 100 రూపాయలు ఇయ్యి, మిగతా ఇంక 150 సాయంకాలం మీకు కావాలంటే. అంత ఒకేసారి వద్దు నాకు.
సరే, ఆ చెట్టు అన్న కట్ చేసి రా పో, ఇస్తాను.
ఓ అర్జెంట్ అండి సార్, దానికోసం ఇయ్యండి సార్.
లేదు, అది చక్కెర పో, నీకు ఇస్తాను పో. నువ్వు
లే లేదు
ఏదో అర్జెంట్ అంటే
అది కాదులే, నీకు చెప్తాను, నువ్వు ఆ చక్కెర పో చెప్తా.
మళ్ళీ అట్లా చేసిరా.
ఒక మంత్ పని చేసి ఆ సెట్ అంతా చెక్కా, ఏదో పిల్లలకి బాగాలేదంటే ఇచ్చేది 100 రూపాయలే కదా.
వాడికి దుడ్లు ఇస్తే ఆటకు పోతాడు తెలుసా, డైరెక్ట్ బారుకు పోతాడు.
నువ్వేమి నేను నిజంగా అడుగుతాడు పాపం బాగాలేదేమో అనుకుంటా కదరా.
వాడు ఆది లేదు ఫుల్ అంతా మన తాగే ప్లాన్లు అవన్నీ. వాడు ఇచ్చే దుడ్లు అన్నీ మన తాగకే పోతాయి డబ్బులు అవి.
అట్లా వాడేమో
వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా ఊరికే బాధపడతారు అది.
నేనేం నిజంగా కావాలేమో అనుకుంటా కదా.
ఆహా లేదు, చూడు అవన్నీ కూడా ఏ విధంగా బక్రా చేస్తాను.
చెప్పరా 100 రూపాయలు ఇప్పించుకొని పోయ్యా. కానీ పొద్దున్న అంటే వేసుకోవాలరా ఈరోజు.
సరే అయిపోయినా?
అయిపోయి సార్, చూసిన చూడండి సార్, అంతా క్లీన్ చేసినా.
సరే సరేలే. ఎంత ఇవ్వాలా?
ఏం సార్ 150
చాలా?
చాలా సార్, ఏం 150, సాయంకాలం 100 రూపాయలు ఇస్తారంట. రేపు పనికి వస్తాను, ఒక 500 ఇవ్వండి సార్. లేకుంటే
1000 కావంటే 2000 ఇస్తాను లేరా నీకే. పిల్లల్ని బాగా చూసుకో. ఇప్పుడు పోయి
వాళ్ళ కోసం సార్ ఇప్పుడు అడిగేది నేను, లేకపోతే నాకు అసలు రూపాయలు ఇయ్యద్దు నువ్వు, అసలు డైరెక్ట్ ఇంట్లోకి ఇయ్యి, నాకు అవసరం కూడా లేదు నువ్వు ఇచ్చేది. ఏమంటే ఇప్పుడు హాస్పిటల్కి ఏం పిల్లలకి బాగాలేదంట, దానికోసమే సార్ అడిగితే.
అవునవును కరెక్ట్.
ఎంత ఇవ్వాలి ఇప్పుడు?
ఇవ్వండి సార్ ఒక 200.
చాలా?
చాలా 100 రూపాయలు సార్ అనుకొని ఉంటే దిగాలి ఏమన్నా.
నువ్వు బిర్యానీ రావాలి మళ్ళా. కొత్త నోట్లు చూడే, బ్యాంక్ నుంచి ఇప్పుడు తీసుకొస్తే.
బాగున్నాయి.
లేనా నోట్లు, కొత్త నోట్లు
ఇంకా కొత్తగా బ్యాంక్ RBI కొత్తగా ప్రింట్ చేసింది ఇవి.
ఇవేనా?
బాగుంటాయి
బాగున్నా అన్ని కొత్త నోట్లు చూడు, బాగా చూసుకో.
ఇవేం సార్ సన్నగుండవా
ఇవి.
కొత్తవే, కొత్త రకము.
మీ అట్ల వాళ్ళకే ప్రింట్ చేసిండేది ఇవే కొత్తగా పని వాళ్ళకే.
సార్? ఇవి పోవట్ దొంగ నోట్లు కానీ సార్ ఇవే.
ఏ దొంగ నోట్లు నీకేంటికి ఇస్తారు? అంత కష్టపడిన దొంగ నోట్లు ఇస్తారేమో.
ఇవి కొత్తగా మీ అట్ల వాళ్ళకి పని వాళ్ళకే తెలుగు మోసం చేస్తారు కదా జనాలు, దానికోసమే మీరు బాగా దాబెట్టుకునేకి బాగా సింపుల్గా ఉంటాయని తయారు చేసినారు ఇవి. ఇంకా మన ఆంధ్రలో కింద కర్ణాటకలో బాగా పోతాయి ఇవి. ఏంటి మరి తెప్పించిండేది అదే పనికి ఇవి. ఎంత ఇవ్వాలా?
ఇవ్వండి సార్, ఒక 200 300 ఉంటే ఇవ్వండి. 100 రూపాయలు ఎక్కువ ఉంటే ఇవ్వండి సార్. అట్లా పని డైలీ వస్తానా?
లే వస్తావా?
ఒక 200 రూపాయలు ఇయ్య, ఏడన పోతే పోనీ.
లేదు సార్, నేను పనికి ఏ ఊరికి పోనా. ఈ సార్ ఉంటే గినా, ఈ సార్ పని ఉంటే మాత్రం ఏ ఊరికి పోయేది లేదా.
ఏ బాగా చేస్తాడు, అయ్యో 200 రూపాయలు.
ఎవడన్నా అడిగినా పాపం డబ్బులు ఇస్తాడు. ఏ లేదు సార్, నేను అసలు ముందే మానేసినా.
నువ్వు తాగేది అట్లా చేయకూడదు చూడు, దుడ్లు తీసుకోపోయా. నువ్వు ఏం తాగేవని మాదిరి కనిపిస్తున్నావు.
లేదు, ఎవడన్నా సార్ పండుగకి అట్లా వేసుకుంటుంటాం అంతేగాని.
ఎక్కువ తాగకూడదు, పిల్లల్ని చూసుకోవాలి బాగా.
లేదు లేదు.
లేదు లేదు, నాకు వచ్చిన నుంచి అట్లేం తాగడా, నేను బాగా చెప్తా కదా, తాగను వాడు నాకు కొడతాను నేను. దానికే సర్లే మిగిలిన మళ్ళా ఇస్తాను, ఇవి తీసుకోబో. ఎన్నుండాయా?
ఏం సార్ ఇది? 1 2 3 4 5 6 300 రూపాయలు ఉన్నాయి సార్.
పో అయ్యే బిర్యానీ అవి ఇచ్చి రా, మిగిలినవి ఇస్తానంట. ఒక 10,000 తీసుకోబోదు సంతకాడ, ఒక 10,000 ఇస్తాను, పెట్టుకోండి. దినం పనికా ఒకటి రా.
పండుగకి సంక్రాంతి పండుగ వస్తుంది, పండుగకి బట్టలు కావాలా
ఇస్తాడులే ఇస్తాడులే
ఒక 10,000 ఇస్తా పో.
సార్? కూడా మొత్తం నాకు 10,000 సంక్రాంతి పండుగ తీసుకుంటాను నేను.
ఇస్తాడు పో. ఇస్తాడు పో, డబ్బులు దండిగా పో, సాకడితే ఇస్తాడు పో. నువ్వు తాగేది ఒకటి ఇట్టు పెట్టు బాగా.
లేదు తాగదు సార్, ఎవడో ఒకసారి తాగుతాను.
నువ్వు పనుకోడు బిర్యానీ రా, నీకు ఎంత కావాలంటే
సార్ ఇప్పుడు పోయేసి రావాలి డైరెక్ట్.
ఇస్తాడు పో. సాకారు బాగున్నాడు, ఇస్తాడు, దుడ్డు బాగున్నాడు.
సరేలే.
అట్లా పెట్టుకుంటానా, నువ్వు రా.
పోయి నువ్వు
సరే.
మళ్ళీ ముందు చేస్తావు నా పిల్లని దొంగ నోట్లు ఇచ్చే.
ఇప్పుడు వాడు డబ్బులు తీసుకుని ఎటకు పోతాడు తెలుసా? డైరెక్ట్ వైన్ షాప్కి పోతాడు వాడు.
తాగనని చెప్పే కూడా అంత అంత బాగా చెప్పిపోయా.
వాడు అంతే, వాడు వానికి డబ్బులు ఇచ్చినా అనుకో వీరంగా లేడా.
అవునేమే, అంతగా చెప్పి పంపిస్తే నేను చెప్తే వింటాడేమో అనుకుంటే
పెళ్ళాం పిల్లోళ్ళకి డబ్బులు రూపాయి పెట్టాడు వాడు.
అయ్యో అనేయాలి.
ఆ పాపకి రాత్రి బొగులు కష్టపడుతుంది ఆ పాప పిల్లోళ్ళని పట్టుకుని. నా కొడుకు తాగుతాడు, అదే పనికే సాయంత్రం అయితేనే ఆ పాప చేతికి ఇస్తా డబ్బులు నేను.
పాప కష్టపడే పాప పాప బాగా కష్టపడి. నువ్వు పోయి ఆ పాపకి ఇస్తావా? అంతే,
లేదంటే వీడే ఇంత కాపురం చేయదు పాప లేకుంటే.
అది కరెక్ట్ లేనా, మంచి పని చేసినావు.